డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో కాశివారి తూము సెంటర్ ప్రాంతంలో 216 నేషనల్ హైవే స్థలాన్ని ప్రబుద్ధులు ఆక్రమించుకున్నారు. దీంతో హైవే అధికారులు అడ్డుకుని స్వాధీనం చేసుకున్నారు. తాము కొనుగోలు చేస్తున్న స్థలాన్ని ఎవరో ఆక్రమించుకుంటున్నారనే సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న హైవే అధికారులు స్థలాన్ని స్వాధీనం చేసుకుని అక్రమదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ప్రసాద్ అండి, నేను హైవే ఇంజనీర్ అండి, హైవే పెట్రోలింగ్. అయితే ఇక్కడ మన ఎన్హెచ్ ల్యాండ్ అండి ఇదంతా కూడా, ఇక్కడ వరకు కూడా. ఇది ఎవరైతే తెలియని వాళ్ళు కొంతమంది ఎవరో అనాథరైజ్డ్గా బ్యాక్ ఫిల్లింగ్ చేయడం జరిగిందండి. చేస్తే ఇక్కడ జేసీబీ ఉంది, జేసీబీ వాడిని పట్టుకుంటే వాడు పరారైపోయాడు జేసీబీ. అయితే డీటెయిల్స్ కనుక్కుంటే ఎవరనేది ఇంకా తెలియలేదు. వాళ్ళ మీద అయితే మాత్రం పై అధికారులు చెప్పి తగిన చర్యలు తీసుకుంటాం. ఇలాంటివి ఎంకరేజ్ చేయండి, ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్తాం. ఇదైతే NH 216 land అండి. వీళ్ళకి తగిన పేమెంట్ కూడా అయిపోయింది. ఇదంతా కూడా government NH land, NH 216 land అండి. ఇలాంటి బ్యాక్ ఫిల్లింగ్ అయితే చేయడం తెలియకుండా ఎలాంటి పర్మిషన్ లేకుండా బ్యాక్ ఫిల్లింగ్ చేస్తున్నారు. ఇలా చేస్తే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందండి. దీన్ని మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా వాళ్ళ మీద అయితే యాక్షన్ తీసుకుంటాం.